Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. Great son of India, Ambedkar, Ambedkar. Great son of India, Ambedkar, Ambedkar. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్. జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్యూ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్మరణం ప్రతి ఆదివారం 9:30 గంటలకు చేయడం జరుగుతుంది. ఈ వారం మేము పిలవగానే వచ్చినటువంటి Human Rights Commission chairman Aileni Srinivasarao గారికి, మరి అదే సంఘం అధ్యక్షులు అన్నగారికి, మరి కమిటీ సభ్యులందరికీ, స్త్రీలకు, పురుషులకు, అన్నలకు, అక్కలకు, మరి పత్రికా విలేకరులకు, అంబేద్కరిస్టులకు, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభ్యులకు, డిక్కీ సభ్యులకు జై భీమ్ తెలుపుతున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రచనల గురించి, ఆయన చేసిన సేవలను గురించి, ఆయన మన దేశం కోసం కుటుంబాన్ని కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ విషయాలు చాలామంది తెలుసుకోలేకపోతున్నారు, తెలిసిన వారు తెలియని వారికి చెప్పలేకపోతున్నారు. నేనే పెద్ద మనిషిని అనే విధంగా చాలామంది ఉత్సాహపడుతున్నారు. ఎందుకంటే ఇలా మనం ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నామంటే అది బాబాసాహెబ్ పెట్టిన భిక్ష. ఇలా ఒక్క నిమిషంలో మహిళా రిజర్వేషన్ వద్దు అంటే ఆ మహిళా రిజర్వేషన్ మీరు అర్థం తృణప్రాయంగా ఒక్క నిమిషంలో మంత్రి పదవికి రాజీనామా పెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచనల గురించి, ఆయన చేసిన సేవల గురించి, ఇలా మన ఓటాకు ఒక ప్రధానమంత్రి అభ్యర్థి మన వాడల కస్తూరు అంటే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఆనాడు అంటరాని వారు మీరు హరిజనులు అని స్కూల్లో ఒక మూల కూర్చుండబెట్టి నీళ్లు తాగకుండా, కుండను ముట్టకుండా, కుండలో నీళ్లు తాగకుండా మళ్ళా దూరం పెట్టి హరిజనులని అంటరాని వారని మళ్ళా దూరం పెట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చూసిరిగా దాచేపల్లి నిన్న అది ఒకటి అబ్బాయిని కొడుతుంటే అది చూడరాని ఘోరం. పేర్లు పెడతలేం, దయచేసి మీరు ఎంతటి పెద్దవారైనా మనందరం మనుషులమే, అందరూ సమాజం నిర్మాణం కోసం పాటుపడాలి, మనందరం కలిసి ఉండాలి. ఎవరికైనా అచ్చడికి అదే రక్తం, ఒకరికి పాలు రావు. దయచేసి కుల మతాలకు అతీతంగా సోదరభావంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని ప్రతి గ్రామ గ్రామాన, మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రంలో, రాష్ట్రం అంతటా ఈ ప్రోగ్రాం జరగాలని కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి పెద్దలు మరియు అంతకన్నా ముందు అన్న మన పులి గోవర్ధన్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.
డిక్కీ ఆధ్వర్యంలో ఒక మహత్తరమైన కార్యక్రమం నిర్వహింపబడుతున్నది. అది 23rd February 2025 నుండి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఒక
ఇక్కడ
మంచి కార్యక్రమంగా రూపుదిద్దుకుంటున్న ఇచ్చిన మా నల్ల శామన్న గారికి హృదయపూర్వకమైన జైవులు తెలుపుకుంటూ, ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో మహనీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మరణ దినో
జగిత్యాల పట్టణంలోని బుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు నర్ర రవికుమార్ ఫౌండర్ అండ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని స్మరించుకుంటూ ప్రతి ఆదివారం రోజు కనీసం ఒక వారం ఉన్న అందరము దాని గురించి మాట్లాడుకోవాలి. అందరికీ మన యువతకు, ఇప్పుడున్నటువంటి భావి భారత పౌరులకు అందరికీ తెలియాలన్న ఆలోచనతోటి ఒక మంచి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారా మన జగిత్యాల జిల్లా బాధ్యులు నల్లా శ్యామ్ గారు ఈ కార్యక్రమాన్ని గత కొంతకాలంగా విజయవంతంగా కొనసాగిస్తారు. దానికి మేము వారికి మొట్టమొదటిసారిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దానికి ఈరోజు మమ్మల్ని national human rights council NGO అనేటువంటి ఒక మా ఎన్జిఓ ఆర్గనైజేషన్ గుర్తించి వాళ్ళు మాకు ఆహ్వానించి మమ్మలను ఆర్గనైజేషన్ ద్వారా నన్ను, తర్వాత మా సభ్యులను అందరూ ఆహ్వానించి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి మేము అందరికీ నేను నమస్కారం చేస్తున్నా. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనము తెలుసుకోవాలనుకుంటే చాలా వేదికలు ఉన్నాయి, చాలా వేదికలలో మాట్లాడతాం, అంతా జరుగుతుంది. కానీ దాన్ని మనకు భారత రాజ్యాంగం ప్రకారం మనకు సమానత్వం, అస్పృశ్యత నివారణ, కుల బహిష్కరణ, చాలా సమస్యలు చాలా విధంగా ఉండే అవిటిని బాబాసాహెబ్ అంబేద్కర్ అవిటిని తట్టుకొని అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఈ రకంగా మనం హాయిగా ఉన్నాం. కానీ ఆయన వారి సందర్భంలో అప్పుడు చాలా బాధలు అనుభవించి ఆ బాధల నుంచి వెళ్ళేటువంటి వచ్చినటువంటి వ్యక్తే మహానుభావుడు అంబేద్కర్ గారు. వారికి అసలు సమాజానికి ఏం అవసరం, భవిష్యత్తులో సమాజానికి ఏం అవసరం, మన సమాజానికి మనం ఏం అందియాలి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆలోచన చేసినప్పుడు వారు ఒక రాజ్యాంగ పరిషత్తు నిర్మించినప్పుడు దానికి వారిని మనకు రాజ్యాంగ పరిషత్తు డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా వేసినప్పుడు అప్పుడు వారు ప్రపంచ దేశాలన్నీ పర్యటించి అసలు ఎక్కడ ఏ దేశంలో ఏ పరిస్థితి ఉంది, ఏ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది, ఎక్కడ రాజ వ్యవస్థ ఉంది, ఎక్కడ ఏది ఉన్నదని చెప్పి దేశాలన్నీ అవకాశం బట్టి తిరిగి అవన్నీ చూసి మనకు ఏ రాజ్యాంగం అయితే అంటే భవిష్యత్తులో ఎలాంటి ఒక వన్ సైడ్ ఒకసారి రాజ్యాంగం అనేది అందరికీ సమాన హక్కులు ఉండాలనే దాంతో మరి బాగా కష్టపడి ముఖ్యంగా ఏంటంటే స్వేచ్ఛ, మనకు ఇక్కడ మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉన్నది అంటే మనకు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులే. భారత రాజ్యాంగంలో చాలా హక్కులు కల్పించారు. ముఖ్యంగా చిన్న రాష్ట్రాలు విభజన అనే దాని మీద అప్పుడే ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే మన దేశము పెరిగిన కొద్దీ, జనాభా పెరిగిన కొద్దీ ఎక్కడైనా ఒక ప్రాంతం స్వతంత్రత కోరుకున్నప్పుడు వాళ్లకు ఖచ్చితంగా విభజించవలసి వస్తుంది అని అప్పుడు ఆకాలు అప్పుడే ఆలోచించి మనకు ఆర్టికల్ 3 పెట్టడం జరిగింది. దాని ప్రకారమే మనం మన తెలంగాణను సాధించుకోవడం జరిగింది. దాంతోపాటు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు వారి అనుగ్రహంతో జరిగింది. ముఖ్యంగా మనము ఈరోజు ఈ స్వేచ్ఛ అనుభవిస్తున్నటువంటి వారి కార్యక్రమమే. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ మేము ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. ఏ కార్యక్రమానికి పిలిచినా మేము తప్పకుండా మా national human rights council NGO organisation ఎప్పుడు వెంట ఉంటుంది. మేము ఇక్కడ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా శాఖలు ఉన్నాయి. మా రెండు రాష్ట్రాలలో మేము కొనసాగుతున్నాం. ఎక్కడున్నా మాకు ఇక్కడ ఏ జిల్లాలో ఉన్నది సమాచారం ఇచ్చినా కూడా మా సభ్యులందరూ పోయి పాల్గొని ఈ యొక్క అంబేద్కర్ గారి సంస్మరణ మనన కొరకు ఎల్లవేళలా మేము అందరం ఉంటాం. నన్ను మమ్మల్ని పిలిచినటువంటి మీ యొక్క ఈ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి బాధ్యులను, సభ్యులను అందరికీ కృతజ్ఞతలు. మా సభ్యులు కూడా సమయ పాలన పాటించి సమయం మీద వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.